ఆ పిల్లోడితో మాట్లాడంటే బాత్రూమ్స్ బాత్రూమ్స్ క్లీన్ చేస్తున్నారంట. ఆ పిల్లోడితో మాట్లాడండి. చెప్పు నాన్న చెప్పు, ఏం జరిగినా మేమున్నాం నీ పక్కన, ఉన్నది ఉన్నట్టు చెప్పు.
సార్
చెప్పయ్యా చెప్పు.
కడిగిస్తారు సార్, మేము కూడా చూసినాం సార్.
సార్ ఆ అంట్లు కూడా కడిగిస్తా, అంట్లు కడిగటం, బాత్రూంలు కడిగటం, పైన ట్యాంకీలు కడిగటం, పిల్లల చేత బావి కడిగిచ్చిద్ది, రూములు క్లీన్ చేపి
రూమ్లు క్లీన్ చేయించు.
ఆమె సస్పెండ్ చేసేసాంరా నిన్న.
వీళ్ళు చదువుకోవడానికి వచ్చారా, చీకటికి వచ్చారా?
ఆమె సస్పెండ్ అయిపోయింది. అలాంటి పక్కన ఇంకా మీకు అలాంటి ఇంకా ప్రాబ్లం రాదు.
సార్ మళ్ళీ ఆమె కంప్లైంట్ ఇచ్చినా మళ్ళీ ఆపిద్ది సామా.
లేదు ఇంకా లేదు, ఆమె లేదురా, ఇంకా నీకు కనపడదురా, కనపడదమ్మా, నీకు కనపడదు. వాళ్ళందరి మీద యాక్షన్ తీసుకున్నారా? వాడు మార్కెండలో సస్పెండ్ చేసేసాము, ఆ వంట సస్పెండ్ చేసాము, అంతా అయిపోయిందమ్మా. నిన్న మొన్ననే వెళ్ళిపోయారు.
ముందే జాగ్రత్తగా ఇప్పుడు సస్పెండ్ చేస్తే ఇంకొక ఆమె వచ్చినా అలాగే చేసిద్ది. మాకు మీ నెంబర్ ఇవ్వండి స్వామి, మాకు మీ మేము ఏదైనా అవసరం అయితే మేము మీకు ఫోన్ చేసి మేము చెబుతాం.
స్కూల్ వాటిని వేసారంట మళ్ళీ అతన్ని పోయినసారి ఉన్న అతన్ని వేసారంట మళ్ళీ వచ్చేసారు ఇన్ఛార్జిగా. ఆయన కాదా? ఒకసారి మా ఓటు మా మా జిల్లా అధ్యక్షుడు మాట్లాడు.
హలో నమస్తే నమస్తే సార్. ఏంది సార్ ఏంది ఈ పని ఏంటి? అది కాదు ఎవడాడు ఆడే వాడెను, అది కాదు కుక్కు వీళ్ళందరూ కలిసి పిల్లలకి పిల్లల్ని బండలు దురిపిస్తారంట, బాత్రూమ్స్ కడిగిస్తారంట. ఏంటి సార్ చదువుకోవడానికి పంపించారా లేకపోతే బాత్రూమ్స్ బియ్యాలు అంట్లు కడగటానికి పంపించారా పిల్లల్ని?
పిల్లల చేత అంట్లు కూడా కడిగిస్తాం.
అది కాదు సార్, సస్పెండ్ చేసాం సస్పెండ్ సస్పెండ్ చేసాం సస్పెండ్ చేసామని చెప్పేసి అంటున్నారు. సస్పెండ్ చేసామంటే ఇద్దరు పిల్లలకి సీరియస్గా ఉందంట, అదిగో ఇదిగో అని చెప్పేసి మంగళగిరి తీసుకెళ్లారంట. ఒక ముగ్గురిని, ఇద్దరు ముగ్గురిని మంగళగిరి ఏంటి పిల్ల ఒకళ్ళని తీసుకెళ్లారంట.
ఒక్కళ్ళే సార్, ఒకటి
ఏదన్నా ప్రాణ నష్టం జరిగితే ఎవరు ఇస్తారు సార్? మీరు ఇస్తారా
లేదు సార్, లేదు సార్, మనం కాపాడాలనే కదా సార్.
సార్? దీంట్లో ఏదైనా ఒక్కటి తారుమారైనా కానీ ఎవరికి ఏ అన్యాయం జరిగినా కానీ మేము చెప్తున్నాం, రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు చేస్తాం, ధర్నాలు చేస్తాం చెప్తున్నా.
మేము ఇదిగో అందాక రాదులే సార్, అందాక అంత దాకా రాదులే సార్, అంత దాకా రాదులే సార్.
ఏంది అందరు మీ అందరు సస్పెండ్ అయ్యేదాకా పోరాడతాం మేము. కాబట్టి ఇప్పుడుగా ముందు ఆ పిల్లలు మీరు అసలు వచ్చారా సార్ ఇక్కడికి?
ముందు ముందు ఆ పిల్లోడు సీరియస్గా ఉన్నాడు.
వచ్చారు సార్. నేను
ఉండు, ఆ సీరియస్గా ఉన్న పిల్లోడిని ముందు కేర్ టేక్ తీసుకోమను.
నేను మెడికల్ క్యాంప్ అయిన
మా ఒక్క నిమిషం ఆగనమ్మా. సార్ మేమైతే బాధితుల దగ్గరికి వచ్చాము. బాధితుల వర్షన మొత్తం కూడా మీ వార్డెనే మీ కుక్కు వీళ్ళిద్దరూ కూడా పిల్లలందరినీ కూడా పురుగులను చూసినట్టు చూస్తూ ఉన్నారంట సార్. ఎవరి పిల్లలు ఎవరికి ఎక్కువ కాదు, ఏంది వాళ్ళు చదివించుకోలేక మీ హాస్టల్లో వేయలేదు. అది మీ హాస్టల్ ఏం కాదు, ప్రభుత్వ ప్రభుత్వ వసతి గృహం.
అది వాస్తవం సార్. అది సార్ ఎవరు లేక హాస్టల్లో చదువు కోసం వచ్చారంటూ ఇలాంటి తప్పులు చేయటం చేయించడం తప్పు.
ఏంటి అది గతంలో కూడా వట్టి చెరుకూరు గతంలో కూడా వట్టి చెరుకూరు మండలంలో కూడా ఒక పిల్లోడు, ఒక పసికందు చనిపోయాడు.
తప్పు సార్, తప్పు. అవును సార్.
ఏంటి మళ్ళా ఇవాళ చూడపోస్తే ఇవాళ దగ్గర దగ్గర యాభై నుంచి సుమారు అరవై మంది ఆ ఫుడ్ పాయిజన్ అయ్యి గవర్నమెంట్ హాస్పిటల్లో జీజీహెచ్లో బెడ్ల మీద రెస్ట్ బెడ్ల మీద పడుకొని ఉన్నారు. ఆ పరిస్థితి ఏంటి సార్?
హలో.
సార్ వినపడుతుందా?
ఆ, వినపడుతుంది సార్, ఇప్పుడు వినపడుతుంది.
ముందు ఎవరికైతే సీరియస్గా ఉందో మీరు తక్షణమే వాళ్ళ దగ్గరికి వెళ్ళి పిన్ టు పిన్ తెలుసుకొని మీరు తక్షణం మీరు తక్షణం చేయాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ఏ ఒక్కరికి ఏమి జరిగినా కానీ రాష్ట్ర వ్యాప్తంగా మేము ధర్నాలు చేస్తాం, ఉద్యమాలు చేస్తాం. మీ ఏంది కృష్ణయ్య గారు కూడా సీరియస్గా చెప్పమన్నాడు. ఆర్ కృష్ణయ్య గారు కూడా సీరియస్ are
అందాక రానియలేదు సార్.
అదే సార్ చెప్తుంది, ఆర్ కృష్ణయ్య గారు కానీ రాష్ట్ర కమిటీ కానీ సీరియస్గా మీకు ఆదేశాలు జారీ చేయమన్నారు. ఏ ఒక్కరి ఏ ఒక్కరికి ఏమి జరిగినా కానీ ఊరుకునే ప్రసక్తి లేదు సార్. మీరు దగ్గరుండి బాగా చూసుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ఏ ఒక్కరికి ఏం జరిగినా కానీ మిమ్మల్ని మాత్రం మేము ఊరుకొని చెప్తున్నాం సార్. మంచిది. ముందు ఆ సీరియస్గా ఉన్న వ్యక్తి ఎవరో వాళ్ళని పిన్ టు పిన్ మీరు తెలుసుకోండి.